మనందరం వినే ఉంటాం, ఏం తిన్నా కూడా గార్గిల్ చేసుకోవాలి, డైలీ ట్వైస్ బ్రష్ చేసుకోవాలి అని. దానికి కారణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఏదైనా ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, ఫస్ట్ థింగ్ ఏంటి, మన టీత్తో ఆ ఫుడ్ని స్మాల్ పీసెస్ కింద గ్రైండ్ చేయాలి. ఆ తర్వాత ఏమవుతుంది, మన నోట్లో సలైవా ఉంటుంది కదా, సలైవాలో కూడా డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉంటాయి. సో డైజెషన్ అనేది పొట్టలో మాత్రమే కాదు, ఫస్ట్ స్టెప్ నోట్లోనే స్టార్ట్ అయిపోతుంది. సో ఈ ఎంజైమ్స్ ఏం చేస్తాయంటే ఆ ఫుడ్ మీద యాక్ట్ చేసి ఇంకా స్మాల్ పార్టికల్స్గా డివైడ్ చేస్తాయి. సో that ఏంటంటే మన బాడీకి ఈజీగా అవైలబుల్ అవ్వడం కోసం. ఈ టైంలో ఏమవుతుందంటే కొంచెం స్టిక్కీ ఫుడ్స్ కానీ ఎస్పెషల్లీ షుగర్స్ పంటిని పట్టేసుకొని ఉంటాయి. మన నోట్లో చాలా బ్యాక్టీరియా ఉంటాయి. ఈ బ్యాక్టీరియా ఏం చేస్తాయంటే ఆ ఫుడ్ని తీసుకొని వేస్ట్ ప్రోడక్ట్ కింద యాసిడ్ని రిలీజ్ చేస్తాయి. ఇప్పుడు మన టీత్ అనేది 3 లేయర్స్లో ఉంటుంది. First thing enamel. Enamel bone కన్నా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. తర్వాత డెంటిన్. డెంటిన్ అనేది కొంచెం పోరస్గా ఉంటుంది, లైక్ స్పాంజ్ అనుకోవచ్చు. తర్వాత నరం ఉంటుంది, చాలా sensitive area of the right. So ఇది యాసిడ్ ఏం చేస్తుందంటే ఎనామిల్ మీద యాక్ట్ చేస్తుంది. ఎనామిల్ మీద యాక్ట్ చేసి ఎనామిల్ని పోరస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. సో మనం ఫ్రీక్వెంట్ స్నాకింగ్ చేసినా కూడా, లేకపోతే సరిగ్గా ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయకుండా ఉన్నా, తిన్న తర్వాత గార్గిల్ చేయకపోయినా ఈ యాసిడ్ అనేది చాలా ఎక్కువ సార్లు ఎక్కువసేపు ఎనామిల్ మీద యాక్ట్ చేస్తుంది. సో that ఏంటంటే ఫస్ట్ వైట్ స్పాట్ లీజన్స్ అంటారు, అలా అవుతాయి. ఆ తర్వాత ఏమో క్యావిటీ ఫామ్ అయిపోతుంది. సో మిమ్మల్ని గార్గిల్ చేసుకోమనేది ఆ యాసిడ్ని న్యూట్రలైజ్ చేయడం కోసం. Next thing daily twice brush చేయమనేది మన ఓరల్ హైజీన్ నీట్గా మెయింటైన్ చేయడం కోసం. అండ్ ఆల్సో ఫ్రీక్వెంట్ స్నాకింగ్ వద్దంటాం, ఎందుకంటే ఫ్రీక్వెంట్ స్నాకింగ్ చేసే కొద్దీ అన్నిసార్లు యాసిడ్ అటాక్ అవుతుంది, టీత్ ఇంకా వల్నరబుల్ అయిపోతాయి. సో ఈ పాయింట్స్ అన్నీ గుర్తుంచుకుంటే మనం నీట్గా ఓరల్ హైజీన్ మెయింటైన్ చేస్తాం. చిన్న చిన్న చేంజెస్ కాకపోతే మేక్స్ ఎ హ్యూజ్ డిఫరెన్స్.